ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రవి పదిహేడు ఏడు ఇరవై ఒకటి నుండి పదిహేడు మూడు ఇరవై రెండు అష్టమంలో ఉన్నాడు. కుజుడు నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి నుండి ద్వాదశంలో అంటే జన్మంలో గురుడు ఉన్నాడు. గురుడు శుభుడు, శని శుభుడు, రాహుకేతు కూడా శుభుడుగా ఉన్నాడు. ఆకస్మిక ధనలాభం కలుగుతూ ఉంటుంది. ఆర్థికంగా బలపడుతూ ఉంటారు. ఉద్యోగులకు ఈ సంవత్సరం బాగుంటుంది. ఇంక్రిమెంట్లు వస్తాయి. నిరుద్యోగులు జీవితంలో స్థిరపడతారు. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కళాకారులకు ఈ సంవత్సరం గురుబలం బాగా ఉంది. టీవీ రంగానికి కూడా బాగుంటుంది. వ్యాపారస్తులకు బాగుంది. రియల్ ఎస్టేట్ రంగాన్ని వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు గురుబలం బాగుంది. మంచి మార్కులతో Telangana SET, E CET, E CET, POLYCET, polytechnic మొదలైనటువంటి ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణులవుతూ ఉంటారు. ఈ ఈ రాశి వారికి స్త్రీలకు పట్టిందల్లా బంగారం, విలువైన వస్తువులు కొంటారు. గృహ నిర్మాణం బాగా జరుగుతూ ఉంటుంది. మీకు ఏది పట్టుకున్నా కూడా బంగారం, మీకు ఏది ఎదురు ఉండదు. మీరు ఈ యొక్క రాశి వారు మంగళవారం అమ్మవారికి అభిషేకం చేయటం మూలంగా, రుద్రాభిషేకాలు చేయటం మూలంగా, నవగ్రహాలకి అభిషేకం చేస్తూ బ్రాహ్మణుల చేత శని, రాహు, కేతువుకి జపతర్పణాలు చేయిస్తే ఈ యొక్క రాశి వారికి చాలా అద్భుతంగా ఫలితం ఉంటుంది.
Nine.